అంటే ఇప్పుడు నువ్వు నార్మల్గా నువ్వు ఒక సముద్రానివి, నీకు డాక్టరేట్ ఇవ్వడం సముద్రంకి డాక్టరేట్ ఇచ్చినట్టే. కానీ ఎందుకంటే నువ్వు ప్రబంధాలు చదివేసావు, కావ్యాలు చదివేసావు, నాటకాలు రాసేసావు, నాటకాలు చదివేసావు, ఇంకేముంది నీ దగ్గర? ఆయన ఎవడో అన్నట్టు ఇంక నా దగ్గర ఏం లేదురా నీకు నేర్పడానికి అన్నట్టుగా నువ్వు నేర్చుకోవడానికి ఏముందో ఏం మిగిలిందో నాకు తెలియదు. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక వ్యక్తిగా ఇన్ని పార్శ్వాలని స్పృశించుకుంటూ ఇన్ని ఒడిదుడుకులు ఎత్తిపల్లాలన్నిటి మధ్య ఈ పడవ ప్రయాణాన్ని చాలా సుగమం చేసుకుని ఇంత ఒక ఆనంద తీరానికి నువ్వు చేరుకున్న దాంట్లో గనక నిన్ను అడిగితే what is your best and what is your worst అని గనక ఎవరైనా నిన్ను అడిగితే పాయింట్ బ్లాంక్లో నువ్వేం చెప్పగలవు? నీ బెస్ట్ ఏంటి, నీ వర్స్ట్ ఏంటి?
యా, నేను బెస్ట్ నాకు తెలిసి my hobby of reading. ఎందుకంటే నాకు ఒక పుస్తకం ఇచ్చేస్తే ఓ నెల రోజులు బతుకు నేను బతికేయగలను. ఆ పుస్తకం ఎంత అంటే కొన్ని పుస్తకాలు పడేసి ఓ రూమ్లో ఇంత ఇంత అన్నం పడేస్తే నేను బతికేయగలను. నాకు ఏ చింత చీకు చింత లేకుండా ఎవ్వరు కూడా నిరాళించారు. సో ఆ నిరంతర తాపత్రయం ఉందే అక్వైరింగ్ నాలెడ్జ్, అది అది నా నా best.
ఎక్వైరింగ్ నాలెడ్జ్ best part.
But my worst part is నేను ఏది కంటిన్యూ చేయలేను. అంటే నేను ఒక ఒకటి అనుకున్నాను అనుకో, one one week one week తర్వాత బోర్ కొట్టేస్తుంది నాకు. రాస్తున్నాను అనుకో, బోర్ కొట్టేస్తుంది నాకు. ఆశ్చర్యకరంగా చెప్తాను, భక్తి దేవుడు కూడా బోరు కొడతాడు. కొన్నాళ్ళు కంటిన్యూ చేస్తే ఆపేస్తాడు. అంటే డ్యూటీగా చేయలేను, రోజు వెళ్ళొచ్చి కూర్చు, నో I cannot do, వద్దు ఇప్పుడు లే ఏమి అంటే నేను ఎప్పుడో పూజ ఎప్పుడో మానేసా.
డ్యూటీ కాదు అది. అంటే రోజు ఉదయం సంధ్యావందనం
ఇది దాదాపు ఇరవై ఏళ్ళైందే. I'm meditator, నేను మెడిటేషన్ చేసుకుంటా.
ఓకే.
ఆ మెడిటేషన్ కూడా ఒక దశ బోరు కొడుతుంది అనుకో, చేయను. ఇంకో ఇంకొక ఇంకొక ఆస్పెక్ట్ ఏదో సమ్ సంథింగ్ న్యూ. అది నా అంటే కంటిన్యూస్గా ఏది సంగీతం నేర్చుకుందాం అనుకున్నా అది అట్లా ఏవి టైపు ఏది ఒక విద్యని మీద పట్టు సాధించాలే అనే తాపత్రయం ఉందే, అది ఎక్కువసేపు నిలవదు.
ఓ
శాఖా సంక్రమణం అది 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 బలహీనత.
అంటే అదే కాళి కాళిక కాళిదాసుని ఆవిడ అమ్మవారు ప్రత్యక్షం అయ్యి నువ్వు ఇది విన్నావో లేదో మరి నవబీజాక్షరాలు రాసిందంటాడు. ఈయన కవిత్వం చెప్పగానే ఆవిడకి అర్థం కాలేదంట. అంటే నాలుగు మళ్ళీ తెరువురా అని చెప్పి నాలుగు తీసేసిందంట. నువ్వు చెప్పే కవిత్వం నాకే అర్థం కావట్లేదని. అలాగా దేవుడు నీకు ఒక స్విచ్ చేశాడు, నీకు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండుగా ఉండకూడదు గాక అని ఒక వరంతో నిన్ను.
ఏదైనా కొన్నాళ్ళు నాటకం అది బోరు కొట్టేస్తుంది, కొన్నాళ్ళు సినిమా బోరు కొట్టేస్తుంది, కొన్నాళ్ళు రచన బోరు కొట్టేస్తుంది, కొన్నాళ్ళు ఏదైనా మోటార్ సైకిల్ నేర్చుకున్నా బోరు కొట్టేస్తుంది.
ఆ ఒక ఒక దశ తర్వాత అసలు దాన్ని అది అది నా జీవితంలోకి ఎంటర్ అయిన విషయం. బ- కొన్నాళ్ళు ఇష్టంగా వంట చేస్తా, బోరు కొట్టేస్తుంది.
ఓ, వంట చేస్తావేంటి?
ఏ వంట చేస్తా.
ఓ గ్రేట్.
సో
ఏది బాగా వండుతావు బాబాయ్ నువ్వు?
నేను ఏదైనా బాగా వండుతా, ఎందుకంటే వంటను నేను మెడిటేషన్గా భావిస్తాను.
ఉమ్. ఓ
అది నిజమే కూడా. పూర్వం గమనిస్తే ఎవరన్నా అతిథులు వచ్చినా లేదా భార్యాభర్తలైనా ఆవిడ చక్కగా స్నానం చేసి పొయ్యి వెలిగించేటప్పటి నుంచి ఏదో శ్లోకాలు, మంత్రాలు, పాటలు అన్ని ఆధ్యాత్మికంగా సంబంధించి, సో ఒక పవిత్రతతో వంట ప్రారంభమయ్యేది. ఆ పవిత్రతతో జరిగే ప్రారంభమైన వంటలో ఒక ఇష్టం ఏముండేదంటే ఆ పిల్లలు కానీ మా ఆయన కానీ ఇష్టంగా తినాలి అన్న ఒక ప్రేమ ఉండేది.
ప్రేమ.
ఇప్పుడు హోటల్లో ఉందనుకో, ఎక్కువ సు- సున్నపు నీళ్ళు చల్లుతారు, ఎంతవరకు నిజం తెలియదు హాస్టల్లో. ఆ, ఎందుకు తినకూడదు?
ఇప్పుడు లేదు, మొదట్లో.
అది వ్యాపారం.
ఉమ్, వ్యాపారం.
అది వ్యాపారం కాబట్టి అది సం- చల్- సో డ్యూటీగా ఏది చేసినా ఆ కళాత్మకత ఉండదు.
ఆ,
అదే అంటున్నాను నేను, పూజ పూజ కూడా పూజ సైతం ఇంకా తొమ్మిదింటికి కూర్చోవాలి. ఈ సెల్ మాట్లాడుకుంటూ హారతిస్తున్నావు అని చూశాను నేను.
ఇంకేం
ఇలాగ నేను అప్పుడు అనుకున్నా, నువ్వే అంత బిజీగా ఉంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వాడెంత వాడెన్ని ఫోన్ల మీద నిన్ను ఎప్పుడు చూస్తాడు వాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.